Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం చిక్కుడుకాయ కూర చేసుకుందామండి. ఈ చిక్కుడుకాయ కూర చాలా చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, పరోటాలో బాగుంటుంది, రైస్లో, అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి. చిక్కుడుకాయ కూర. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. చిక్కుడుకాయ కూర అయితే అద్దరిపోతుందండి. బాగా చూడండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి. Thank you. మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత మనం నూనె అయితే వేసుకోవాలి. ఒక 3 చెంచాల నూనె వేసుకోవాలి. వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం చూడండి, మనమైతే ఒక పావు కిలో అండి చిక్కుడుకాయలు తీసుకుని కడిగానండి. ఈ పావు కిలో చిక్కుడుకాయలని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇది కూడా మగ్గనీయాలి. అలాగే మనం 2 చెంచాల పెరుగు అయితే వేసుకుందాం. వేసుకొని బాగా వేయించుకుందాం. ఇలా బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ఇందులో కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ ఉంటుంది, ఇది మసాలాలు వేసి పట్టిన కారం అండి, అందుకే నేను తక్కువ వేసుకుంటున్నాను. ఒక చెంచా వేసుకొని బాగా కలుపుకుందాం. అలాగే పావు చెంచా మనం చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా ఎగిపోయింది చూసారా, నీళ్ళు అయితే లేవు మనకు, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. చూడండి, ఒక పావు గ్లాస్ వేసిన నీళ్ళు వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దామండి.
సీటీలు వస్తే చాలండి మనకు. అప్పుడు మనం చూద్దామండి. 2 సీటీలు అయితే అయిపోయింది మనకు. వావ్, ఇలాగైతే అయింది. మనకు షేర్వా ఎక్కువ కావాలంటే పెట్టుకోవచ్చండి. ఇలాగుంటేనే బాగుంటుంది. పల్చగా ఉంటే ఏం బాగోదు, ఇలాగుంటే గట్టిగా బాగుంటుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.